Hello hi friends, welcome back our channel smart tech updates in Telugu. ఈ వీడియోలో చీపెస్ట్ వైర్డ్ ఇయర్ ఫోన్స్ని అన్బాక్సింగ్ అయితే చేద్దాం. చీప్ అంటే మరీ చీప్ ఏం కాదు, ఆఫర్లో నాకు చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. ఈ ఇయర్ ఫోన్ స్పెషల్ ఏంటంటే డ్యూయల్ డ్రైవ్ సిస్టమ్ ఉంటుంది. అంటే మొత్తం నాలుగు స్పీకర్స్ అయితే ఇయర్ ఫోన్స్కి ఉంటాయి. అంటే లెఫ్ట్ వైపు రెండు అండ్ రైట్ వైపు రెండు. సో ఈ ఇయర్ ఫోన్స్ రేట్ ఎంత అండ్ క్వాలిటీ ఎలా ఉంది, మనకి ఆర్డర్లో చూపించింది మనకి చూపించినట్టే మనకి డెలివరీ వచ్చిందా లేదా అనే విషయం మనం అన్బాక్సింగ్ చేస్తూ మాట్లాడుకుందాం.
ఫైనల్గా నేను ఎదురు చూసింది అయితే వచ్చేసింది. ఇది నేను అమెజాన్లో కొన్నాను. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నేను ఆఫర్లో దీన్ని చాలా తక్కువకే ఆర్డర్ చేశాను. పర్లేదు, సీల్ కూడా చాలా పర్ఫెక్ట్గా వేశారు. నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఎందుకంటే చూపించిందే పంపించారా లేదంటే వేరే ఐటెం పంపించారా అని. ఎనీవే, ఫస్ట్ సీల్ ఫటాఫట్ బ్రేక్ చేద్దాం. నేను యూజ్ చేసేది వైర్లెస్ ఇయర్బడ్సే, కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే వాటిని చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇవైతే సింపుల్గా జేబులో వేసుకుని వెళ్ళిపోవచ్చు, ఛార్జింగ్ పెట్టాలి అని ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది వీటికి సంబంధించి చిన్న గైడ్ లైన్ పేపర్, ఎలా యూజ్ చేయాలి ఏంటి అని. యాక్చువల్గా దాంతో మనకి పని లేదు. ఇక నెక్స్ట్ మనకి ఇయర్ ఫోన్సే, అవి కవర్లో పెట్టారు. కవర్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇయర్ ఫోన్స్తో చిన్న స్లిప్ ఏదో పెట్టారు, దాంతో మనకి పని లేదు. Wow, super. ఏం మార్చలేదు, మనకి ఏవైతే చూపించారో అవే మనకి పంపించారు సేమ్. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా చాలా బాగున్నాయి. వీటి నేమ్ వచ్చేసి clever dual drive ear phones. పీట్రాన్కి సంబంధించిన కంపెనీ, ptron మంచి కంపెనీ అది. Three point five mm jack, quality చాలా బాగుంది. కేబుల్ క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంది.
ఇయర్ బడ్స్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ట్రాన్స్పరెంట్ ప్లాస్టిక్ మెటీరియల్ని యూజ్ చేశారు, కానీ చాలా హార్డ్గా ఉంది మెటీరియల్. క్లెవర్ అని నేమ్ మెన్షన్ చేశారు పైన. బడ్స్ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా చాలా క్వాలిటీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇవి డ్యూయల్ డ్రైవ్ సిస్టమ్, అంటే ఒక్కొక్క సైడ్ మనకి రెండు రెండు స్పీకర్స్ ఉంటాయి. బడ్స్ చాలా స్మూత్గా ఉంది. ఈ సైడ్ కూడా క్లెవర్ అనే నేమ్ని మెన్షన్ చేశారు అండ్ డ్యూయల్ స్పీకర్స్ ఉన్నాయి. వైర్ క్వాలిటీ గ్లాసీ ఫినిష్ ఉంది, చాలా స్మూత్ ఉంది. ఇక వీటికి సంబంధించిన సిస్టమ్ అంతా ఈ టిప్ దగ్గరే ఉంది. ఇక్కడ కాల్ మాట్లాడడానికి ఒక మౌత్ స్పీకర్ అండ్ రెండు బటన్స్ ఉన్నాయి. ఫస్ట్ బటన్ వచ్చేసి మనం కాల్ మాట్లాడడానికి అండ్ తర్వాత కాల్ కట్ చేయడానికి. అదే బటన్ ఇంకో విధంగా కూడా వర్క్ చేస్తుంది. మనం సాంగ్స్ వినేటప్పుడు వేరే పాటని మనం చేంజ్ చేసుకోవాలంటే అదే బటన్ని మనం లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నట్టయితే సాంగ్ మనకి చేంజ్ అవుతుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటంటే అదే బటన్ని మనం లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నట్టయితే మనకి గూగుల్ అసిస్టెంట్ కూడా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచే మనం టైప్ చేయకుండా వాయిస్ కమాండ్ ద్వారా మనం ఏదైనా సెట్ చేసుకోవచ్చు గూగుల్లో. ఈ ఫీచర్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక నెక్స్ట్ రెండో బటన్ వచ్చేసి volume up and down button. దీంతో మనం ఏదైనా సాంగ్ వినేటప్పుడు మనం ఫోన్లో సౌండ్ తగ్గించుకోవడం పెంచుకోవడం కాకుండా మనం డైరెక్ట్గా ఇక్కడి నుంచే ఫోన్ సౌండ్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది.
సో ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇయర్ ఫోన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ క్వాలిటీ విషయంలో కూడా చాలా బాగుంది. And durability and flexibility and wire quality కూడా చాలా బాగుంది. వీటి ప్రైస్ వచ్చేసి నాకు అమెజాన్లో టోటల్గా వీటి యొక్క ప్రైస్ వచ్చేసి నాకు four four hundred ninety nine rupees ఉండేది. నాకు ఆఫర్లో ఓన్లీ వన్ ఫోర్టీన్ రూపీస్కే వచ్చాయి. అంటే నూట పద్నాలుగు రూపాయలకే నాకు పర్చేజ్ అయితే చేశాను నేను. అండ్ ఈ ఇయర్ ఫోన్స్తో నేను కొన్ని కాల్స్ కూడా మాట్లాడాను. నాకు మౌత్ స్పీకర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ నాయిస్ కాన్సలేషన్ కూడా నాకు కొంచెం బెటర్గానే ఉంది. నేను ఈ ఇయర్ ఫోన్స్తో కొన్ని సాంగ్స్ కూడా విన్నాను. Bass bass quality and stereo quality కూడా చాలా బాగుంది. అండ్ వీటి సౌండ్ క్వాలిటీ రేటింగ్ వచ్చేసి నేనైతే four point four and four point five అయితే ఈజీగా ఇచ్చేస్తాను. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఇలా ఇంత సూపర్గా సౌండ్ క్వాలిటీ ఉంటుందని.
అండ్ ఆ తర్వాత మనం ఇయర్లో ఫిట్ చేసినప్పటికీ మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే అనిపించట్లేదు, చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ బడ్స్ కూడా చాలా స్మూత్గా ఉండటం వల్ల కూడా మనకి పెయిన్ అయితే అనిపించట్లేదు. సో ఆ ప్రైస్ రేంజ్కి నాకైతే ఆసమ్ అనిపించింది. సౌండ్ క్వాలిటీ కానివ్వండి అండ్ వీటి బిల్డ్ క్వాలిటీ కానివ్వండి, నాకైతే సూపర్గా అనిపించింది. సో మీరు అనుకోవచ్చు ఈ రోజుల్లో వైర్డ్ ఇయర్ ఫోన్స్ ఏంటి అని, ఈ మొబైల్ ఫోన్స్కే three point five mm jack అయితే స్కిప్ చేస్తున్నారు అని. కానీ కొంతమందికి అయితే వైర్లెస్ ear buds యూజ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మొబైల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలి అండ్ ఇయర్ బడ్స్కి ఛార్జింగ్ పెట్టాలి. వాటిని ఎక్కడికన్నా క్యారీ చేయాలన్నా కూడా చాలామందికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాటితో పాటు ఛార్జర్ అండ్ వైర్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చే మొబైల్స్కి three point five mm జాకే ఇవ్వట్లేదు, ఎలాగంటారా? అది పెద్ద సమస్య ఏం కాదు. టైప్ సి నుంచి three point five mm mm jack connecting cables అయితే ఉంటాయి. పెద్ద కాస్ట్ కూడా ఏముండవు, వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకే ఉంటాయి. మనం ఒక కేబుల్ పర్చేజ్ చేసుకుంటే చాలు. ఇవే కాదు, ఏ three point five mm jack wired ear phones అయినా సరే మనం ఈజీగా యూజ్ చేసుకో. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను. ఇలాంటి ఆఫర్స్ ఎక్కువసేపు ఉండవు అండ్ ఎక్కువ రోజులు కూడా ఉండవు. ఇలాంటి ఆఫర్స్ మీరు ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.